ఈరోజు నేను మా అమ్మాయితో కలిసి ఎంతో సంతోషంగా హుషారుగా బయలుదేరానండి. ఎక్కడికి వెళ్తున్నానంటే మా ఇంటికి పండగను తీసుకొని రావడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అదేంటో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఈరోజు మా ఇంటికి పండగ వస్తుందనే సంతోషంలో ఫోర్ థర్టీకే నిద్ర లేచానండి. నిద్ర లేచిన తర్వాత అనుకు అనిపించింది లాక్ చేసి నా హ్యాపీనెస్ని మీకు కూడా షేర్ చేసుకుందామని. అందుకోసం లాక్ స్టార్ట్ చేశాను. సో బయటికి వెళ్ళేసి దీపారాధన చేయాలి అంటే పూజ చేయాలి కాబట్టి పువ్వులు కోసుకొచ్చేసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసి చక్కగా అదిగో ముగ్గులు పెట్టేశాను. ముగ్గు బాగుందా? ఓకేనా? అంటే ఆ ఫ్లోర్ అలా ఉంటుంది కాబట్టి క్లియర్గా కనిపించదు. సో ముగ్గు పెట్టేసిన తర్వాత చక్కగా దీపారాధన కూడా ఫినిష్ చేశానండి. ఎందుకంటే చాలా యాంగ్జైటీగా ఉంది నాకు. చూడండి ఎన్ని రకాల పువ్వులు కోసుకొచ్చాను. అంటే మా ఇంటి మా లైన్లో చాలా పువ్వుల మొక్కలు ఉంటాయన్నమాట. ఎవరైనా కోసుకోవచ్చు, ఎందుకంటే ఎవరు వాడినా దేవుడికే కాబట్టి. ఏంటి మా ఇంట్లో పువ్వులు కోస్తున్నావు అనరండి, ఎవరు ఏమనరు. సో పువ్వులు కోసుకొచ్చి నేనైతే స్వామివారి అంటే దేవుడి యొక్క పూజను కూడా ఫినిష్ చేసేసాను అనమాట. మీరు కూడా కొంచెం హారతి తీసుకోండి, ఏం కాదులే. సో ఆ విధంగా మార్నింగ్ పూజ వరకు అయిపోయిందండి. సో నేనైతే రెడీ అయిపోయాను, బయలుదేరాను. ఇప్పుడు అమ్మాయి నన్ను బస్ స్టాండ్లో వదిలిపెట్టి వస్తుందన్నమాట.
సో ఫైనల్లీ నేనైతే రెడీ అయ్యాను. ఎక్కడికి వెళ్తున్నా అంటే ఈరోజు నేను మా ఇంటికి పండుగను తీసుకురావడానికి వెళ్తున్నాను. ఆ పండుగ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాను తెలుసుకోవాలంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? రండి మరి, మీరు కూడా వస్తారు నాతో పాటు పండుగను తీసుకురావడానికి, వచ్చేసేయండి.
సో ఫైనల్లీ నేనైతే బయలుదేరాను. చాలా యాంగ్జైటీగా ఉంది. అమ్మాయి యాక్చువల్గా తను కూడా వస్తానంది, కానీ ఏవో వర్క్స్ ఉన్నాయి రాన్లే మమ్మీ అంది. సో నేనైతే బస్ ఎక్కేసాను, బస్ కూడా బయలుదేరిందనమాట. ఇక్కడ టూ యాంగ్జైటీస్ టూ హ్యాపీనెస్ ఏంటంటే, ఒకటేమో పండగను తీసుకొని రావడానికి వెళ్తున్నాను, అది కూడా అమ్మ వాళ్ళ ఇంటికి. పిల్లలు చిన్నప్పుడైతే హాలిడేస్ ఇవ్వగానే వెళ్ళేవాళ్ళం, కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి కాలేజెస్ అని వర్క్స్ అని కుదరట్లేదండి, ఎక్కువగా వెళ్ళట్లేదు వాళ్ళ ఇంటికి. అందుకని ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు వెళ్తే అదొక హ్యాపీనెస్ అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాను. మా ఊరు నుండి వాళ్ళ ఇంటికి ఒక one and half one and half hour కూడా పట్టదులేండి, one hour fifteen minutes journey అనమాట. వెంటనే వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్లీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యాను. అయితే ఈ వ్లాగ్లో మీకు మా పుట్టిల్లు అంటే నేను పెరిగిన ఊరు ఎలా ఉంటుందో
కంప్లీట్గా కాదు కానీ కొంచెం కొంచెం చూపిస్తాను రండి. ఇదేనండి మా ఊరు. మొత్తానికి బస్సు అయితే దిగేశాను. సో మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. యాక్చువల్లీ నేను ఈరోజు వస్తాను అని వాళ్ళకి తెలుసు, కానీ బయలుదేరిన విషయం అయితే నేను ఫోన్ చేయలేదు. ఇంకా ఎన్ని గంటలకు బయలుదేరుతున్నాను, దిగాను, వస్తున్నాను అట్లాగా వాళ్ళకి చెప్పలేదన్నమాట. ఎందుకంటే కొంచెం సస్పెన్స్, కొంచెం థ్రిల్ వాళ్ళకి ఇవ్వాలని బయలుదేరానమాట. సో చూసారా మా ఊరు ఎంత బాగుందో, గ్రీనరీగా ఉంది కదా. అంటే ఇప్పుడు కొంచెం రోడ్లు వేసి ఒక రకంగా ఉందిలేండి. చిన్నప్పుడైతే మట్టి రోడ్లు అంటే బురద అని నేను చెప్పను, కానీ కొంచెం ఈవెన్గా ఉండవు అనమాట రోడ్స్. ఇప్పుడు పర్వాలేదు, కొంచెం అంటే బాగైందనమాట. సో ఇదిగో ఈ ఇల్లు చూపిస్తున్నాను కదా, ఈ ఇంటికి నాకు చాలా అవినాభావ సంబంధం. అది మా ఇల్లు కాదు, కానీ ఆ ఇంటితో నాకు చాలా మెమరీస్ ఉంటాయి. ఎందుకంటే ఆ ఇంట్లో మా అమ్మ అంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. అంటే మా అమ్మ తను ఫ్రెండు, వాళ్ళ అమ్మాయి నేను ఫ్రెండు, మా తమ్ముడు వాళ్ళ తమ్ముడు ఫ్రెండు, అలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎక్కువ నేను ఆ ఇంట్లోనే గడిపేదాన్ని. సో ఫైనల్గా నేను మా ఇంటికి వచ్చాను. మా అమ్మ ఎలా ఫీల్ అయిద్దో ఒకసారి ఆమె ఎక్స్ప్రెషన్స్ మీకు చూపిస్తాను రండి. నేను కూడా కొంచెం యాంగ్జైటీగానే వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే అమ్మకు తెలియదు నేను ఇప్పుడు వస్తున్నానని, తర్వాత వస్తానేమో అనుకుంటుంది. అదిగో చూస్తున్నారా ఆమె ఫేస్లో హ్యాపీనెస్. అది ఫైనల్గా వెళ్ళి అమ్మతో కొంచెం సేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత మధ్యాహ్నం భోజనం టైం అనమాట. మీరు ఇందాక గమనించే ఉంటారు, ఆల్రెడీ పండగ అనేది అమ్మ వాళ్ళ ఇంటికి రీచ్ అయిందనమాట. ఓకేనా? సో అదిగో మేము వెళ్ళామని చెప్పి అమ్మ బిర్యానీ చేసింది, ఫిష్ కర్రీ చేసింది, చికెన్ ఫ్రై చేసింది. ఓకేనా? భోజనాలు అయిపోయాయి, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కొంతసేపు ఉన్నాము. ఓకేనా? ఏంటి నా పక్కనున్న ఫేస్కి ఆ స్మైలీ పెట్టాను అనుకుంటున్నారా? ఎందుకంటే అతను చెప్పాడు నా ఫేస్ చూయించొద్దు నీ వీడియోలో, I don't like అన్నాడు. నేను మీకు చెప్పినటువంటి పండగ అదేనండి. అండ్ అతనేమో మా బాబు. ఏంటమ్మా నీకేమన్నా పిచ్చా, మీ అబ్బాయిని చూపించి పండగ అంటున్నావు అనుకుంటున్నారా మనసులో? ఏంటండి, హాస్టల్లో రెండు మూడు నెలలు ఉండి వాళ్ళు మన ఇంటికి రెండు నెలల తర్వాత లేదా మూడు నెలల తర్వాత వస్తుంటే అది మనకి పండగ కాదు? నేను చెప్పింది అబద్ధం అంటారా? ఏమోనండి, మీ విషయం నాకు తెలియదు. నాకైతే పెద్ద పండగ. నేను వాడు వెళ్ళిన దగ్గరుండి మళ్ళీ వచ్చే వరకు ఎదురు చూస్తూనే ఉంటాను. So finally it's time to leave my mother's house. అమ్మ వాళ్ళ ఇల్లు వదిలిపెట్టి మా ఇంటికి బయలుదేరాం. ఇది చూస్తున్నాను కదా, ఇది ఒక్క నిమిషం ఆగండి, వెళ్దాము. ఇది మా స్కూలు, అంటే అమ్మ వాళ్ళ ఊర్లో నేను చదువుకున్నటువంటి స్కూలు. నేను జస్ట్ ఎయిత్ క్లాస్ మాత్రమే ఇక్కడ చదివాను. ఎందుకంటే చిన్నప్పుడంతా నాయనమ్మ దగ్గర పెరిగాను నేను. ఒక ఎయిత్ క్లాస్లో ఒక సిక్స్ are seven మంత్సే చదివినట్లున్నాను. మళ్ళీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అండ్ ఇదేమో మా ఊరి పోలీస్ స్టేషన్. అమ్మో పోలీసులు ఉన్నారు, గబగబా వెళ్ళిపోదాం రండి. ఓకేనా? సో ఆ విధంగా మా స్కూలు, మా పోలీస్ స్టేషన్ దాటుకొని బస్ స్టాండ్కి వచ్చేసామన్నమాట.
పండగను తీసుకొస్తున్నాననే సంతోషం ఒకవైపు, అయ్యో అప్పుడే అమ్మ వాళ్ళు ఇల్లు వదిలేసి వెళ్తున్నామనే బాధ ఒకవైపు. సో సంతోషం బాధ రెండింటినీ మిక్స్ చేసుకొని నేనైతే బయలుదేరానండి. సాయంకాలం ఫైవ్కి అలా బయలుదేరాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఫైవ్ వరకు ఉన్నామన్నమాట. సో ఇది మా ఊరు వచ్చేసాం. ఓకేనా? పండగ నాకు మాత్రమే కాదండి, మా బాబు ఇంటికి వస్తే ఇంట్లో వాళ్ళందరికీ పండగ. ఎందుకంటే వాడు మా ఇంట్లో ఫస్ట్ బేబీ అనమాట. అందరికీ చాలా గారాబం, ముద్దు.